Hi friends, welcome back to my channel. మిత్రులారా, A P triple I T R G U K T admissions twenty twenty four సంబంధించి కౌన్సిలింగ్కి వెళ్లే ముందు ఏ ఏ documents అప్లోడ్ చేయాలో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏ ఏ documents తీసుకెళ్లాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఈ ట్రిపుల్ IT admission notification వచ్చేలోపు దీనికి సంబంధించిన documents ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉండండి. ఏపీ ట్రిపుల్ IT counselling కోసం ఏ ఏ documents కావాలో చాలా మంది మిత్రులు అలాగే తల్లిదండ్రులు కామెంట్స్ లో నన్ను అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో. మనం లిస్ట్ ఆఫ్ documents చూసినట్టయితే counselling for admissions A P triple I T R G U K T admissions twenty twenty four. The selected candidates for each campus should bring the following documents at the time of counselling. Candidate should bring five photocopy sets of the following documents along with original documents at the time of admission counseling. ఎవరైతే సెలెక్టెడ్ అవుతారో వాళ్ళందరూ ఐదు కాపీలు ఈ కింద తెలపబడిన documents అన్ని కౌన్సిలింగ్ టైం కల్లా సిద్ధం చేసుకోవాలి. అందులో ఫస్ట్ చూసినట్టయితే S S C or equivalent mark sheet issued by respective board, tenth class మార్కుల మెమో ఏదైతే ఉంటుందో అది తీసుకెళ్ళాలి. అలాగే proof of caste or community certificate S C, S T, B C by those claiming reservation under any of these categories. ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందో బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ వాళ్ళు అయినట్టయితే క్యాస్ట్ ప్రూఫ్ కోసం క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి లేటెస్ట్ ఈడబ్ల్యూఎస్ అంటే economic weaker sections certificates not earlier to twenty twenty three, అంటే రెండు వేల ఇరవై మూడు కన్నా ముందుది కాకుండా లేటెస్ట్ గా ఉండేటట్టు చూసుకోండి. Latest E W S certificates not earlier to twenty twenty three issued by the competent authority by these claiming reservation under E W S category. ఎవరైతే ఎకనామిక్ వీకర్ సెక్షన్ కేటగిరీలోకి వస్తారో వాళ్ళందరూ ఈ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ లేటెస్ట్ గా ఉండేటట్టు చూసుకోండి. రెండు వేల ఇరవై మూడు కన్నా ముందుదైతే పనికిరాదు, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి physically handicapped P H certificate in the prescribed proforma by those claiming reservation under this category. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఉంటారో వాళ్ళందరూ పిహెచ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి C A P certificate in prescribed proforma by those claiming reservation under this category. C A P అంటే చిల్డ్రన్ ఆఫ్ ఆర్మీడ్ పర్సనల్. ఎవరైతే ఆర్మీలో పనిచేస్తుంటారో వాళ్ళు ఈ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలంటే క్యాప్ సర్టిఫికేట్ అనేది కన్సర్న్ అథారిటీ నుండి తీసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి N C C certificate by those claiming reservation under this category. ఎవరైతే ఎన్సిసి సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళు కూడా సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి sports certificates at the level of inter state and above by those claiming reservation under this category. ఎవరికైతే స్పోర్ట్స్ లో సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళు కూడా ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్లో సర్టిఫికేట్ తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి Bharat Scouts and Guides with relevant certificate. ఎవరైతే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో ట్రైన్ అయ్యి ఉంటారో వాళ్ళు కూడా సర్టిఫికేట్ ఉంటుంది, వాళ్ళు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్గా మనం కంక్లూడ్ చేసినట్టయితే బేసిక్గా టెన్త్ క్లాస్ మార్కులు మేము క్యాస్ట్ ఒకవేళ మీరు బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధిస్తే సంబంధించిన వాళ్ళైతే ఆ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ మీకు ఈడబ్ల్యూఎస్ ఎలిజిబిలిటీ ఉంటే ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు పిహెచ్ అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ మీరు ఆర్మీకి సంబంధించిన పర్సన్స్ అయితే క్యాప్ సర్టిఫికేట్ ఉండాలి. లేదు ఒకవేళ మీకు ఎన్సీసీ ఉన్నట్టయితే ఎన్సీసీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ స్పోర్ట్స్లో మీకు ఏవైనా సర్టిఫికేట్స్ ఉంటే స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్ కోసం స్పోర్ట్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అండ్ ఫైనల్గా భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ దీని ఈ కోటాలో రిజర్వేషన్ కావాలనుకుంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కన్సర్న్ అథారిటీ నుంచి తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫైనల్గా మనం ఇంకా అబ్జర్వ్ చేస్తే నోట్ అని మెన్షన్ చేశారు. If a candidate fails to produce any of these relevant certificates at the time of counselling, his or her candidature will not be consider for admission. ఎవరైనా ఈ రిజర్వేషన్ కేటగిరీలో ఉండి ఇందులో అడ్మిషన్ పొందినట్టయి కౌన్సిలింగ్ టైం లేదా అడ్మిషన్స్ టైంలో ఇవి సబ్మిట్ చేయని ఎడల ఈ రిజర్వేషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అలాగే candidate selected provisionally for R G U K T should report in person for admission counselling at R G U K T campuses for verification of original certificates or documents and the details as given in the application form. ఎవరైతే ప్రొవిజనల్గా సెలెక్ట్ అవుతారో ఆ లిస్ట్ మీకు rgukt వెబ్సైట్లో లిస్ట్ పెడతారు. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ మీకు నాలుగు క్యాంపస్లో ఎక్కడైతే మీరు సెలెక్ట్ అయ్యారో సంబంధిత క్యాంపస్లోకి వెళ్ళి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది అక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలి. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.